అందరికీ నమస్తే. మన దేశంలో ఒక వార్త బాగా హల్చల్ చేస్తుంది. ఆ వార్త ఏంటంటే, మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీని హత్య చేయాలనుకున్నారు, కానీ భగ్నమైందని ఒక వార్త బాగా స్ప్రెడ్ అవుతుంది. నిజానికి ఆ ఇష్యూ మొత్తం జరిగి ఒక వన్ మంత్ అవుతుంది. అమెరికా సిఐఏ ఏజెంటు బంగ్లాదేశ్లో చనిపోవడం జరిగింది. అతన్ని కూడా ఏ విధంగా చనిపోయినారో కూడా ఇప్పటికి కూడా ఎవరికి అర్థమైతలేదు. నరేంద్ర మోడీని హత్య చేయాలనుకుని హత్య చేస్తుందని రష్యా నరేంద్ర మోడీని కలిసి స్వయంగా చెప్పడం జరిగిందని ఒక వార్త బాగా సంచలనం చేస్తుంది. నిజానికి ఒక నెల క్రితం జరిగిన ఇష్యూ ఇప్పుడు ఎందుకు బయటికి వస్తుంది? ఇప్పుడు ఎందుకంటే బీహార్ ఎలక్షన్లో జ బీహార్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మన దేశంలో ఒక విచిత్రమైన ఎలక్షన్ ప్రచారం ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఒక ఎలక్షన్ ప్రచారము, ఎలక్షన్లు జరిగే సమయంలోనే అక్కడ ముఖ్యమైన ముఖ్యమైన వ్యక్తిపై దాడి అయినా జరుగుతుంది. అతని ఏదో ఒక ఒక ఇష్యూ బాగా జరుగుతుంది. దాడి చాలామందిని చూడవచ్చు, రాజకీయ నాయకులని చాలా చూస్తుంటాము. పేర్లు అవసరం లేదు, కానీ ప్రతి ఒక్క పార్టీలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. ఏదో ఒక విచిత్రమైన దాడులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఒక నెల క్రితం జరిగిన ఇష్యూ నరేంద్ర మోడీపై హత్యాయత్నం చేస్తుందని ప్రస్తుతము బాగా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే దీనికి మొత్తం కారణము బీహార్ ఎలక్షన్స్. బీహార్ ఎలక్షన్లో ఏ విధంగా అయినా ఎన్డీఏ కూటమి గెలవాలని ఇది ఒక స్ట్రాటజీగా ఉండొచ్చు. ఖచ్చితంగా కూడా చాలామంది ఇదే అంటున్నారు. ఎన్డీఏ కూటమి కొంతవరకు బీహార్లో ఇటువంటి వార్త వస్తే పక్కా గెలిచే అవకాశం వస్తుందని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నారని వస్తుంది. ఇటువంటి వార్తలు నిజం కూడా కావచ్చు. ఒక ఫేక్ ప్రచారంతోనే మన దేశంలో చాలామంది సానుభూతితో గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి ఫేక్ ప్రచారం ఇది కూడా కావచ్చు. లేకుంటే ఒక నరేంద్ర మోడీని చంపే యత్నం ఎవరు చేయొచ్చు? సరే చేసినా సరే ఈ ఇష్యూ మొత్తం జరిగి వన్ మంత్ అవుతుంది. ఆ వన్ మంత్ క్రితం తెలియకుండా ఇప్పుడు బీహార్ ఎలక్షన్లు దగ్గరకు వచ్చే సమయంలో ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారని, ఇది ఒక ఫేక్ ప్రచారం అని, ఇది బీహార్ ఎలక్షన్లో బీ బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవడానికి ఇది ఒక స్ట్రాటజీగా ఎన్డీఏ కూటమి ఉపయోగించుకుంటుందని చాలామంది మాట్లాడుకుంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో.